మన ఇంట్లో ఆడవాళ్ళకి ఎన్ని పనులోనండి. ఖాళీ టైం దొరికితే చాలు ఇలాంటివి ఏమన్నా చిన్న చిన్న వంటలు చేసుకొని ఇంట్లో వాళ్ళని మెప్పించాలి అనే మనస్తత్వం అందరికీ ఉండిద్ది మన ఆడవాళ్ళకి. కానీ వంట చేసిన తర్వాత బాగుంది అని అని ఒక మాట చెప్పారనుకో, ఈ చేసిన పని మొత్తం మర్చిపోతాం. అలా కాకోకుండా ఇలా ఉందేంటి, అలా ఉందేంటి అన్నారనుకో, ఎందుకు చేసామా అనిపించిద్ది. అట్లానే ఈరోజు నేను తొనల పకు తాడు పకోడీ అంటామండి మేము. తొనల పకోడీ, తాడు పకోడీ రెండు పిలుస్తాము. అది చేతి కిందకి చేస్తున్నానండి. పండగ వంటలేం కాదు, ఇంట్లో స్నాక్స్ రూపంలో తినడానికని చేస్తున్నాను. ఇంకా పిల్లల్ని కా కాలేజీకి పంపించేసిన తర్వాత కొంచెం ఖాళీ ఉంది. ఆ ఖాళీ టైంలో ఇలాంటివన్నీ ప్రిపేర్ చేసుకుంటానండి. ఇంకా ఎన్ని పనులున్నా సరే ఇంకా రోజు మొత్తం చేస్తూనే ఉండాలి మనం ఆడవాళ్ళం. ఈ పనులు అయిపోయిన తర్వాత ఆ గిన్నెలు కడుక్కోవాలి, ఇల్లు ఊడ్చుకుని ఇవన్నీ చూసుకుని మళ్ళీ లంచ్ టైం అవుతుంది, మళ్ళీ అవి చూసుకోవాలి. ఏంటోనండి, కాళ్ళకి చక్రాలు కట్టుకుని చేస్తున్నా సరే పనులు మన కోసం ఎదురు చూస్తూనే ఉంటాయి. ఏం చేద్దాం, తప్పదు, చేయాల్సిందే. బాధ్యతలు ఉంటాయి కదా మనం. ఆ బాధ్యతలు నెరవేరడానికి ఓర్పుతో ఇలా చేయాల్సిందేనండి. ఇంకా అది కూడా మనకి హ్యాపీనెస్ వచ్చిద్ది. ఎప్పుడన్నా ఒకసారి బాడీ సహకరించినప్పుడు బాబోయ్ అనిపించిద్ది. కానీ ఇలా చే పనులన్నీ చేసి ఇలా ఇల్లంతా చక్కదిద్దుకునే అదృష్టం భగవంతుడు మనకిచ్చాడు అని సాటిస్ఫాక్షన్ ఎక్కువగానే మనం మనసుని పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటేనే మనం ఇవన్నీ సంతోషంగా కూడా చేయగలం, భారంగా కాకోకుండా. అదేనండి ఆడవాళ్ళంటే, అమ్మగా, తల్లిగా, భార్యగా. ఈ ప్రాసెస్ మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి.